నాయుడుపేటలో అబ్రహాం మరియు దార్ల సుబ్రహ్మణ్యం అలియాస్ సుబ్బు ఆధ్వర్యంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్కు ఘన సన్మానం అత్యధిక సంఖ్యలో పాల్గొన్న ప్రజానికం వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్ అంటేనే నీతి నిజాయితీ క్రమశిక్షణ ప్రజల పట్ల దయ కలిగిన వ్యక్తి అని అర్థం తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అంబేద్కర్ సర్కిల్ వద్ద సాయంత్రం నాలుగు గంటల సమయంలో అబ్రహాం మరియు దార్ల సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్ను ఘనంగా సన్మానించడం జరిగింది సిఐ వెంకటరమణ గతంలో నాయుడుపేట మరిపెల్లకూరు పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్గా నిధులు నిర్వహించారు ఆ సమయంలో ఆయన తన నిజాయితీ క్రమశిక్షణ మరియు ప్రజల పట్ల దయతో ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు నేరాలు అరికట్టడంలో ప్రజలకు రక్షణ కల్పించడంలో ఆయన చూపిన చొరవ నిబద్ధత అందరి ప్రశంసలను అందుకున్నారు ప్రజల సమస్యలను ఓర్పుగా విని వారికి న్యాయం చేకూర్చడంలో ఎంతో శ్రద్ధ చూపేవారు అందుకే స్థానికులు ఆయనను గబ్బర్ సింగ్ అనే పేరుతో ఆప్యాయంగా పిలుచుకునేవారు అందుకనే భారీ ఎత్తున అంబేద్కర్ సర్కిల్ కూడలి గబ్బర్ సింగ్ అంటూ మార్మోగింది ప్రజా ప్రతినిధులు వివిధ సంఘాల నాయకులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని సిఏ వెంకటరమణకు అభినందనలు తెలిపారు কার্যক্রম <laughs> পথত আই জৰিজু প্ৰ